కార్యకర్తలు అందరూ మేమైనా కూడా కార్యకర్తని, ఇప్పుడు ఒకప్పుడు నేను ఒక కార్యకర్తలు ఒకటి వైసీపీ పార్టీలో, సరే ఒక కార్యకర్తగా గుర్తించి ఈరోజు మమ్మల్ని జెడ్పీటీసీ చేసినారు. జెడ్పీటీసీ నేను నా ఒక్క ఓటుతో నేనైతే కాలేదు మండలం వల్ల ప్రతి ఊరు వచ్చి మీరు అలా కష్టపడ్డారు మా కోసం. కానీ మీ అభిప్రాయం ఏదో తెలుసుకొని మేము మీడియాలో మాట్లాడాలనే సమావేశం ఇప్పుడు మన సమావేశం.
నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, ఈరోజు నువ్వు భూమి పూజ చేస్తున్నావు అంటే నువ్వు ఏదైనా కానీ ఒక రోడ్డు తెచ్చానయ్యా అధిష్టానానికి, ఇది శాంక్షన్ చేయండి అని చెప్పి తెచ్చింటే భూమి పూజ చేయవలసిందే కోరుచున్నాను. ఈరోజు నువ్వు అది కార్యకర్త ఎవరో తెలియదు, ఏ ఊరు ఏడ ఉందో తెలియదు, ఎవరు జెడ్పీటీసీ తెలియదు, యా ఊర్లో ఎంపీటీసీ తెలియదు, యా ఊర్లో సర్పంచో తెలియదు. తెలియనప్పుడు నువ్వు భూమి పూజ చేయడము ఎంత అవివేకమని నేను ప్రశ్నిస్తున్నాను. రాజ్యాంగం ప్రకారంగా పదవి ఉన్న ప్రతి ఒక్కరికి, అంటే ఎమ్మెల్యేలు అయితేనేమి కానీ జెడ్పీటీసీలు అయితేనేమి కానీ, రాజ్యాంగం దృష్టిలో వాళ్ళకి, అంటే ఎవరైతే భూమి పూజ చేశారో రాజ్యాంగం దృష్టిలో వాళ్ళకి ప్రోటోకాల్ లేదని వాళ్ళే ప్రోటోకాల్ మేమే ప్రోటోకాల్ అనుకుంటున్నారు. కార్యకర్తలు ఏ పరిస్థితిలో ఉండాలనేది కూడా నీకు తెలియదు. తెలియనప్పుడు నువ్వు అంతలకు నువ్వే భూమి పూజ చేసుకుంటే అన్అఫీషియల్గా అఫీషియల్గా ఎవరు రావాలయ్యా, నీకు ఎవరు పని వేలాడా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. ప్రోటోకాల్ ఏ విషయం నీకు? ప్రోటోకాల్ సంబంధించిన నీకు ఏం పని ఉంది? నువ్వేమన్నా అధికారివా, లేకుంటే నువ్వేమన్నా ప్రజాప్రతినిధివా? నువ్వు ఎట్లా చేస్తావు నువ్వు భూమి పూజ ఇంతకి? నాకు అర్థమే కాలే. దీన్ని నేను చాలా ఖండిస్తున్నాను. సతీష్ని ఇన్ఛార్జి ప్రకటించిన అభిప్రాయం ఎట్లా అంటే, సతీష్ అనే వ్యక్తి నేను చెప్పే మాట కాదు, ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, సర్పంచులు అయితేనేమి, నాయకులు లోకల్ ఉన్నటువంటి ప్రజలైతేనేమి, ఆయన ఇంతవరకు మేము ఎక్కడ చూడలేదు కదన్నా, ఆయనకు మేము ఎట్లా ఓటేయాలా, ఏదన్నా మిమ్మల్ని కలిసారా కనీసం, ఏంది పరిస్థితి, ఈయన లోకలా నాన్ లోకలా అనేది వాళ్ళే అంటున్నారు, మేము కాదు. అంటే ప్రజలే నాన్ లోకలా నాన్ లోకలా అని వాళ్ళకే ఐడియా లేనప్పుడు సరే మేమన్నా చెప్దామా అంటే మమ్మల్ని ఇంతవరకే కన్సల్ట్ అయింది లేదు. సరే ఆయన వచ్చి పబ్లిక్లో వచ్చి నేను లోకల్ అయ్యా, ఇది నా పరిస్థితి అని ఎవరినైనా కార్యకర్తలు కానీ సర్పంచులను కానీ అడిగిండడా?